హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పక్కా కొలతలతోటి పల్లీ చెక్కని ఎలా చేశానో మీకు చూపిస్తానండి. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం అండి. మీరు తీపి తక్కువగా తినే పని అయితే ముప్పావు కప్పు బెల్లం అయినా వేసుకోవచ్చు. పల్లీలను బాగా ఫ్రై చేసుకొని పొట్టు తీసి బద్దలుగా చేసుకొని ఒక పక్కన పెట్టానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక కప్పు బెల్లాన్ని అందులో వేసి నీళ్ళు పోయొద్దండి. నీళ్ళు పోస్తే పాకం లేట్ అయిపోతుంది. తొందరగా రావాలి అనుకుంటే నీళ్ళు పోయకుండా దగ్గర ఉండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక గిన్నెతో కూడా నీళ్ళు పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుతూ ఉండాలి మాడకుండా. ఎప్పుడైనా సరే నీళ్ళల్లో వేయగానే చూడండి అలా విరగాలన్నమాట. బెల్లం విరిగితే చెక్క బాగా వస్తుంది. ఇప్పుడు పప్పులను కూడా వేసి బాగా కలుపుకుందాం. బాగా దగ్గర అయ్యేదాకా బాగా కలుపుకొని ఇప్పుడు చాపింగ్ బోర్డుకి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదండి, దాని మీద చెక్కలాగా పోసుకొని వేడిగా ఉన్నప్పుడే చాకుతోటి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఉంచుకొని చల్లారిన తర్వాత మనము పీసుల్లాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, బాగా చల్లారింది, కొద్దిగా వేడిగా ఉందిలేండి. మా పాపను కట్ చేయమంటే తనకి ఇష్టం వచ్చినట్టు కట్ చేసింది. చూడండి, చిన్నప్పుడు మనం కమ్మరకట్టు తినేవాళ్ళం చూడండి, అట్లాగా నోట్లో వేసుకుంటే చక్కగా సాగుతుంది. కమ్మరకట్లు మీ అందరికీ గుర్తున్నాయో లేవో, చాలా బాగుండేవి. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.